శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. కార్తీక మాసం ఐదవ రోజు ఐదవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ ఉన్నారు. పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడున్నాడు. అతనికి ఒక మగపిల్లవాడు పుట్టాడు. దేవదత్తుడు అని పేరు పెట్టారు. పెరిగి పెద్దవాడవుతున్నారు. చెప్పిన మాటలు వినట్లేదు. కోపంగా కటువుగా అనేక రకాలుగా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకానొక సమయంలో కోపం వచ్చి అతన్ని శాపం పెట్టారు. నీవు గజ అరణ్యాలలో ఎలుకగా పుట్టు, మూషికంగా పుట్టు అని శాపం పెట్టారు. అహంకారం కోపంలో తనామన అనేది ఉండదండి. తన కుమారుడు కదా, ఆత్మావై పుత్రనామాసి, తన ప్రతిబింబమే, తన యొక్క పితృ రుణాన్ని తీర్చుకున్నవాడే ఒక మగపిల్లవాడు పుట్టాడే. అన్నదమ్ములలో ఒక్కరికి మగపిల్లవాడున్నా మిగతా వాళ్ళకి ఆడపిల్లలు ఉన్నా సరే వాళ్ళు ఉత్తమ గతులు పొందుతారు. పితృడు యొక్క రుణాన్ని తీర్చుకున్నట్టుగా ఉంటుంది. దేవరుణము, ఋషి రుణము, పితృ రుణము అంటారు. దేవరుణము అనగా యజ్ఞాలు యాగాలు చేయాలి. ఋషి రుణము అనగా మనం వినాయక చవితి తర్వాత వచ్చే పంచమి నాడు ఋషి పంచమి అంటాం. మన గోత్రము, వైశ్వదేవము, బ్రహ్మయజ్ఞం ఇటువంటివి చేయాలి సంధ్యావందనం తర్వాత. పితృ రుణం తీర్చుకోవాలంటే మన యొక్క వంశానికి ఒక అంకురం ఉండాలి, ఒక మగ పిల్లవాడు. అటువంటి విచక్షణ లేదు ఈ యొక్క దేవశర్మకి. తన పిల్లవాడినే అరణ్యంలో ఒక మూషికంగా ఉండు అని శాపం పెట్టారు. అందుకనే పెద్దలు చెబుతారు, మనకి చాణక్య నీతిలో కూడా అదే ఉంది. లాలయేత్ పంచవర్షాని దశవర్షాని తాడయేతు ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేతు. చిన్నతనంలో చాలా ఆనందంగా ముద్దుగా గారాబంగా పెంచాలి. చాక్లెట్ ఇస్తాననో ఇంకొకటి ఇస్తాననో ఆనందపరుస్తూ ఉండాలి. ఐదు సంవత్సరాలు దాటింది అంటే పది సంవత్సరాల వరకు అనగా పదిహేను సంవత్సరాల వరకు రెండు దెబ్బలు కొట్టైనా సరే ధర్మ మార్గంగా జ్ఞాన మార్గాన్ని తీసుకువెళ్ళాలి. పదిహేను సంవత్సరాలు దాటింది అంటే పదహారవ సంవత్సరం వచ్చింది అంటే వయసు జ్ఞానం ఉంది కాబట్టి ఒక మిత్రుడులాగా సలహాగా చెబుతూ ఉండాలి. ఇతను దేవదత్తుడు పెద్దవాడయ్యాడు కానీ తండ్రి ఆ విధంగా చూడలేదు. కోపంతో తనామన అనేటువంటిది లేకపోయినందువలన శాపం పెట్టినందు మాత్రమునే బాధ పొందాడు. తండ్రి యొక్క పాదాలు పట్టుకున్నారు, క్షమించండి అన్నాడు. అప్పుడు మహాత్ముల యొక్క కోపం తాటాకు మంటలాగా ఉంటుంది కాబట్టి విశ్వామిత్రుల వారు వనసమారాధన చేస్తారు. కార్తీక మాసంలో పురాణం వింటావు, అప్పుడు నీ రూపం వస్తుంది, మరల నీ స్వస్వరూపం వస్తుంది అన్నారు. కాబట్టి కార్తీక మాసంలో యః కార్తీకే సితే వనభోజనమాచరేతు సయాతి వైష్ణవం ధామం సర్వపాపైః ప్రముచ్యతే. మన ఇంట్లో రామ అంటే ఒకసారి రామ అంటే రామ అనంత పుణ్యం. సొంత ఇంట్లో పదిసార్లు ఫలితం వస్తుంది.
దేవాలయంలో వంద శాతం ఫలితం ఉంటుంది. అదేవిధంగా మనకి వన సమారాధన అంటాం. అక్కడ తులసీధాత్రి బృందావన లక్ష్మీనారాయణ పూజ చేయాలి. తులసి కోట, అదేవిధంగా ఉసిరిక చెట్టు ఆమలకము అంటారు. అక్కడ సాలగ్రామము మట్టితో శివలింగాన్ని తయారు చేసి అభిషేచనం చేయాలన్నమాట. వన సమారాధన అంటారు. ఆ కార్యక్రమాన్ని చేస్తే వెయ్యి సార్లు ఫలితం వస్తుంది. మన ప్రాచీన దేవాలయాలను కూడా నదుల దగ్గర ఉంటాయి. ద్వీపము, ద్వీపకల్పం, ఐలాండ్ అంటాం. అక్కడ ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. ఇంకా ప్రాచీన దేవాలయాలు కొండ మీద ఉన్నాయి కాబట్టి కోటికి కోటి సార్లు పుణ్యం. కాబట్టి కార్తీక మాసం పౌర్ణమి లోపు వన సమారాధన చేయాలి. ఈ మూషిక రూపంలో ఉన్నటువంటి గజారణ్యం దగ్గర దేవదత్తుడు ఉన్నాడు కదా, అక్కడికి విశ్వామిత్రుల వారు వచ్చారు. కావేరి నదిలో స్నానం చేశారు. కావేరీ నదిలో స్నానం చేసి అక్కడ కూర్చొని కార్తీక పురాణం చెబుతూ ఉన్నారు. అదే సమయంలో ఒక బోయవాడు, కిరాతకుడు వాళ్ళని చంపుదాం, ఏదైనా వస్తువులు ధనం వస్తుందని వచ్చాడు. అనుకోకుండా మహాత్ముల యొక్క రూపాన్ని చూచాడు, మర్చిపోయాడు. విశ్వామిత్రుల వారు చెప్పేటువంటి కార్తీక పురాణాన్ని విన్నాడు. అదే సమయంలో చెట్టు త్వరలో ఉన్న దేవదత్తుడు ఒక మూషిక రూపంలో వచ్చి గురువులకి, విశ్వామిత్రులకి నమస్కారం చేశారు. స్వస్వరూపం వచ్చింది. ఇదంతా కూడా కిరాతకుడు చూశాడు. కాబట్టి కార్తీక మాసం వన సమారాధన పౌర్ణమిలోపు చాలా విశేషమైనదయ్యా అంటూ విశ్వామిత్రుల వారు కథ అంతా కూడా వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా జనక మహారాజు గారు వింటూ ఉన్నారు. ఐదవ అధ్యాయం.